స్వామి మరొక్క మాట, ఏవం మాం పరిభాషంతం కిమర్థం నాభిభాషత. ఇంతసేపు మాట్లాడానే మీరు ఒక్క మాట కూడా మాట్లాడటం లేదేమిటన్నాడు. అప్పుడు గుర్తొచ్చింది, ఎదుటి పెద్దలకు నమస్కారం చేసేటప్పుడు అహంభో అభివాదయే, నా గోత్రం, నా సూత్రం, నా పేరు ఇదని చెప్పాలి. నేను నమస్కరించా కానీ వారు మాట్లాడలేదంటే నువ్వెవరో చెప్పొద్దు అసలు ముందు. ఇది సంప్రదాయం. ఆయుష్మాన్ భవ సౌమ్య ఆశీర్వదించాలి. ఇంతసేపు మాట్లాడా కానీ నేనెవరో తమకు చెప్పలేదుగా. సందేహం ఉంటే ఆయనకుండాలి కానీ నాకెందుకు? అప్పుడు చెబుతున్నాడు, సుగ్రీవో నామ ధర్మాత్మ కశ్చిత్ వానరయూథప వీరో వినికృతో భ్రాత్ర జగద్భ్రమతి దుఃఖిత. సుగ్రీవుడనే ఒక ధర్మాత్ముడున్నాడు. చూడండి, దగ్గరికి వచ్చాడు కదా అని ఆశ్రయం ఇచ్చి వాడి కోసం వాలిని చంపుతాడా రామయ్య? కాదు. పరమధర్మశాలి, తపశ్శాలి, మహాయోగి, మహాపండితుడు, ఆప్తుడైన హనుమంతుడు ఇప్పటికి 4 సార్లు చెప్పాడు, మా సుగ్రీవుడు ధర్మాత్ముడు, ధర్మాత్ముడు. ఇదే స్వామివారికి ఆప్తవాక్యం శబ్ద. సుగ్రీవో నామ ధర్మాత్మ, సుగ్రీవుడనే పేరు కలిగిన ధర్మాత్ముడైన వానర ప్రభు ఉన్నాడు. మహావీరుడు, పరమ దుర్మార్గుడు, అహంకారి, బలశాలి అయిన ఆ వాలి చేత బాధింపబడ్డవాడై వెళ్ళగొట్టబడి ఆశ్రయం దొరక్క రక్షణ లేక జగత్తంతా తిరుగుతున్నాడు. ప్రాప్తోహం ప్రేషితస్తేన సుగ్రీవేణ మహాత్మన రాజ్ఞా వానర ముఖ్యానాం. ఆ వానర ప్రభువైన సుగ్రీవుడు ధర్మాత్ముడు, బుద్ధిశాలి, మహానుభావుడు, ఆయన చెప్పి పంపిస్తే నేను వచ్చా. మరి నువ్వు అని అడగరు. హనుమాన్ నామ వానర, నా పేరు హనుమంతుడని, నేను వానరుడు. యువభ్యం సహ ధర్మాత్మ సఖ్యమిచ్చతి వానరః తస్యమౌ సచివం విత్తం వానరం పవనాత్మజం. అయ్యా, వానర ముఖ్యుడైన సుగ్రీవుడు పంపాడు. ఆయన మంత్రిని నేను, నా మాట విశ్వాసం ఆయనకి. నా పేరు హనుమంతుడు, మా నాన్నగారు వాయుదేవుడు, నేను వానరుణ్ణి. మీతో స్నేహాన్ని కోరుతున్నాడు మా ప్రభు సుగ్రీవుడు.
బాగానే ఉంది, నువ్వు వానరాన్నంటావు, మనుష్యుడిగా కనపడుతున్నావు. భిక్షురూప ప్రతిచ్ఛన్నం, ఈ వేషం వేసుకున్నాను స్వామి. ఎందుకయ్యా? సుగ్రీవ ప్రియ కామ్యయా, మా ప్రభువు వారికి ఇలా అయితే గాని సందేహం తీరదు. ఆర్తుడైన సుగ్రీవుడి ప్రియమును చెయ్యటం కోసం వేషం మార్చుకోవచ్చా. ఋష్యమూకాదిహ ప్రాప్త కామగం కామరూపిణం, వేషాలు కూడా మార్చగలవా? కామగం, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళగలరు, ఏ రూపమైనా ధరించగలరు, ఏ మాటైనా మాట్లాడగలరు, ఎప్పుడు ఎలా ఏ సందర్భంలో ఏ మాట ఎలా మొదలుపెట్టాలో తెలిసిన వాడిని. ఈ మాట విని స్వామివారి ముఖ కమలం సూర్యకిరణాలకు వికసించినట్టు రావలసిన వాడు వచ్చాడు. అసలు రామాయణం ఇప్పటి నుంచి. ఆయన వస్తేనే రామాయణం, లేకపోతే ఉంది భీమాయణమే.